టీడీపీ అధినేత చంద్రబాబుపై మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కరువు తుఫానులను ఎలా ఎదుర్కొనాలో తనను చూసి నేర్చుకోవాలని చంద్రబాబు అన్నారని, చంద్రబాబు వ్యాఖ్యలను చూస్తే ఆయనకు పిచ్చి పట్టిందని అర్థమవుతోందని మంత్రి విమర్శించారు. పోలవరం ప్రాజెక్టును నేనే డిజైన్ చేశాను అన్నట్టుగా చెప్పారని, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న తొమ్మిది సంవత్సరాల కాలంలో పోలవరం గురించి పట్టించుకోలేదని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ వైఎస్ఆర్ పోలవరం నిర్మాణానికి శంకుస్థాపన చేశారన్నారు. ప్రభుత్వ వైఫల్యంతోనే తుఫాను వల్ల రైతులు నష్టపోయారని చంద్రబాబు అంటున్నారని, పూర్తి రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి మోసం చేశారన్నారు. రైతులను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, వ్యవసాయం దండగని వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు ఇప్పుడు రైతుల గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కరువు కటకటాలతో ప్రజలు అల్లాడారని, పంటలు వేసుకోలేని పరిస్థితి ఎదుర్కొన్నారని మంత్రి చెప్పారు.
కాచేవాడు టీ ఆపలా, టీ తాగేవాడు టీ పక్కన పెట్టలా. అంత సానుభూతి ఉండేటువంటి వాడు నువ్వు పాపం జైలుకు పోయిన మానే చనిపోయినాడు అన్నావు. వాళ్ళందరికీ నష్టపరిహారం ఓదార్పు అన్నారు. కనీసం వాళ్ళనైనా పాపం నువ్వు పూర్తి చేస్తుంటే బాగుండేది కదా. ఆ కుటుంబాలకైనా పాపం నువ్వు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చావో మూడు చెక్కులు ఇచ్చి పోజులు ఇచ్చి వెళ్ళిపోవడం తప్ప ఆ కుటుంబాల పాపం ఆశపడ్డాయే, ఏదో తెలుగుదేశం సానుభూతి పరులరే రాయిస్తే ఏదో ఒక లక్ష రూపాయలు ఇస్తాడు చంద్రబాబు అనుకుంటే ఆ కుటుంబాలను కూడా మోసం చేసినటువంటి వాడివి, వ్యక్తిత్వం లేనటువంటి వాడివి నువ్వు ఈరోజు మాట్లాడేటువంటి విషయాలు చెప్పాలి. ఏమైంది నీకు? నీ కన్ను నొప్పి ఏమైంది? గుండెపోటు ఏమైంది? నీ మధుమేహం ఏమైంది? ఈ రక్తపోటు ఏమైంది? ఇవన్నీ ఏమైనా ఈరోజు మామూలుగా నువ్వు బయటకు వచ్చి మామూలుగా బ్రహ్మాండంగా అందరిని ఎదురుతా బెదిరిస్తా, నేను అట్ట చేశాను నేను ఇట్ట చేశానని చెప్పి చెప్తా, కేవలం బెయిల్ సంపాదించుకోవడానికి వ్యవస్థలో ఏదో ఒక లోపాలను తీసుకొచ్చి నువ్వు మేనేజ్ చేసుకోవాలి కాబట్టి, నువ్వు బెయిల్ సంపాదించుకోవాలి కాబట్టి ఏ విధంగా సాకులు వెతుక్కోవాలనే దానికి ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పావు. నిజ జీవితంలో నువ్వు ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్తావు అనేటువంటి దానికి మన కోర్టుకు చెప్పినటువంటి అబద్ధాలన్నీ ఒక ఉదాహరణ. లాస్ట్కి వచ్చేటప్పటికి పాపం చంద్రబాబు నాయుడికి బెయిల్ ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు బెయిల్లోనే బెయిల్ లేకుండానే అనారోగ్య కారణాల వల్ల చనిపోతాడేమో అన్నంత స్థాయిలో నీకున్నటువంటి లాయర్లందరూ కూడా వాదనలు వినిపించి రకరకాలైనటువంటి ఉన్న జబ్బులు, లేని జబ్బులు, రాని జబ్బులు, ఇంతవరకు కనుక్కోని జబ్బులు, తెలియని జబ్బులు, రకరకాలైనటువంటి జబ్బులన్నీ దాంట్లో పొందుపరిచి నేను చచ్చిపోతాను, నన్ను వదలకపోతానని చెప్పి చెప్పి బెయిల్ తెచ్చుకున్నటువంటి వాడు నువ్వు. మిగిలింది ఏంది? ఈరోజు బెయిల్ వచ్చింది, బయటకు వచ్చావు, అది ఇది వ్యవస్థని మేనేజ్మెంట్ చేసుకుని ఏదో విధంగా తప్పించుకున్నావు, తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. మేము ప్రతి సందర్భంలో చెప్పాం, ఇప్పుడు తుఫాన్ నష్టం కానీ మరొక నష్టం కానీ ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది రైతు నష్టపోయినటువంటి నష్టపరిహారం నీ హయాంలో నీ జీవితంలో ఏ రోజైనా రైతులకు అందించావా? ఈరోజు ఆ సీజన్ ముగిసే లోపలనే ఖచ్చితంగా ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి ఖాతాల్లో ఎంతైతే రైతు నష్టపోయాడో ఆ నష్టపోయినటువంటి పరిహారాన్ని రైతులకు జమ చేస్తున్నాం. నారుమళ్ళి దెబ్బతిన్న దగ్గర ఎనభై శాతం సబ్సిడీతో విత్తనాలు ఇస్తున్నాం. ఎక్కడ రైతుల గురించి నీలాగా నేను ఆ ప్రధానమంత్రిని తీసుకొచ్చా, ఈ ప్రధానమంత్రిని తీసుకొచ్చా, ఆ ఏడుపు కాదు నువ్వు ఏడవాల్సింది. వాళ్ళని తీసుకొచ్చా, ఏ మేర నిధులు తీసుకొచ్చి జనాలను అడ్డుకున్నాను ఆదుకున్నాను అనేటువంటి మాట చెప్పాలి తప్ప నువ్వు ఏమీ లేకుండా నేను ఆస్తి నష్టం జరగలే, ప్రాణ నష్టం జరగలే, సిగ్గైనా ఉండాలి నీకు మాట్లాడడానికి. రెండు వేల పదిహేనులో ఇదే నెల్లూరు జిల్లాలో ప్రధానమైనటువంటి ఇంటర్ స్టేట్ నేషనల్ హైవే తెగిపోతే దాన్ని ఐదు సంవత్సరాల్లో దిక్కు లేకుండా పోయింది నీకు మరలా తిరిగి దాన్ని పూర్తి చేయడానికి. ఐదు సంవత్సరాల పాపం ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రయాణికులు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఈ విధంగా విజయవాడ నుంచి చెన్నై పోయేటువంటి ప్రధాన రహదారి తెగిపోతే అది నా కాన్స్టిట్యున్సీలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంటే ఎన్నిసార్లు లేఖలు రాశాను. కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోయి ఏ రోజైనా దాన్ని పూర్తి చేయాలనేటువంటి ఆలోచన కలిగిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు, వెంటనే ఆ ఫైల్ కదిలింది, కేంద్ర ప్రభుత్వానికి నివేదించారు. నేషనల్ హైవే ఈరోజు పూర్తి చేసే దాదాపుగా అధికారంలోకి వచ్చిన వెంటనే కరోనా కష్టకాలంలో కూడా దాన్ని పూర్తి చేసి ఈరోజు సాఫీగా సజావుగా అక్కడ ఉన్నటువంటి వాహనాలు పంపించాం. రైతులకు సంబంధించి నేను అడిగారు రెండు వేల పదిహేను తుఫాన్లో వచ్చావు, ఇసుక మేటలు వేసాయంటే ఒక బృందాన్ని పంపించావు, ఒక్క రూపాయి ఏ నోటితో మాట్లాడుతున్నావు? అది నోరా తాటి మట్టా తెలియటం లేదు, కానీ ఏ నోటితో మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరికన్నా ఒక్క రూపాయి నీ హయాంలో ఆ రోజు దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం పాపం వరద వచ్చిందే, రైతుల పాపం నీళ్లు.